ఏది నిజం?
హలో, నమస్కారం. నేను మీ డిఆర్కే. ఏది నిజం అనే పాడ్కాస్ట్ ద్వారా మీ మీదకి వచ్చాను. క్రిస్మస్ ట్రీ ఎందుకు మనం పెట్టుకుంటాం, యాక్చువల్ దానికి అర్థం ఏమిటి అని తెలుసుకుందాం. క్రిస్మస్ ట్రీ మనము ఎప్పుడు పెట్టుకుంటారంటే ఆ క్రిస్మస్ సెలబ్రేషన్స్కి ఆ నెలంతయు క్రిస్మస్ ట్రీ పెట్టుకుంటారు. It is a decorating item. Christmas celebration చాలామంది కూడా ఆ క్రిస్మస్ ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ చేసుకోవద్దు, చేసుకోవాలి అని చాలామంది వీడియోస్ చేస్తారు. చెప్పాలి అంటే ఎవరైతే చేసుకోదు అని చెప్పేవారు మూర్ఖులని నేను అంటాను. ఎందుకంటే ఒకవేళ నువ్వు క్యాలెండర్ చూసినట్లయితే ఆ క్యాలెండర్ మనం అందరం ఫాలో అయ్యేది గ్రిగోరియస్ క్యాలెండర్ అంటాం. ఆ గ్రిగోరియస్ క్యాలెండర్ని ఎలా అయితే డివైడ్ చేశారు అంటే బీసీ అండ్ ఏడి అంటాం. బీసీ అంటే బిఫోర్ క్రైస్ట్, ఏడి అంటే అనో డొమిని అని అంటాం. అంటే in the year of Lords అని జ్ఞాపకం చేసుకోవాలా. ఆ కాలంలో ఎక్కడ యేసుక్రీస్తు పుట్టాడని, ఆ కాలంలో హేరోదు రాజు దాన్ని ప్ర పరిపాలిస్తున్నాడని హిస్టోరియన్ చెప్పారు కనుక ఆ కాలంలో డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ లేవు కనుక బైబిల్లో కూడా ట్వంటీ ఫిఫ్త్ ఆ డేనే క్రిస్మస్ అని రాసలేదు. కానీ దాన్ని అది ఆ డేట్ని నిర్ణయించారు కనుక ఈ వరల్డ్ అంతయు దాన్ని క్రిస్మస్ డేని సెలబ్రేట్ చేసుకుంటుంది. ఒకవేళ నీవు యేసుక్రీస్తు పుట్టాడని నువ్వు నమ్మినట్లయితే, నువ్వు క్రైస్తవునివైతే క్రిస్మస్ హ్యాపీగా చేసుకో. క్రిస్మస్ అనేది ఆయన ఒక మన కోసం పుట్టాడు, ఆయన మన కోసం జన్మించాడు, ఒక ఆనందం, శుభవార్తని అది తెలుపుకోవడానికి ఆ దినం ఉన్నదని జ్ఞాపకం చేసుకోండి. అయితే క్రిస్మస్ ట్రీ ఎందుకు పెట్టుకుంటా? క్రిస్మస్ ట్రీ అనేది జ్ఞాపకం చేసుకోండి, అది ఒట్టి డెకరేషన్ ఐటమే, కానీ దానికి ఒక అర్థం ఉంది. అంటే కొన్ని సింబల్ సిగ్నిఫికెన్స్ అంట. ఏమిటంటే Christmas tree green ever green trees అంట. ఈ యొక్క ప్లాంట్ ఏదవుతుందో ఇది ఏ ఫ్యామిలీకి చెందిందంటే పైన్, ఆ ఫేర్ అండ్ ఆ పర్స్ ఆ యొక్క ఫ్యామిలీకి చెందింది. అయితే ఈ ఫ్యా ఈ trees three sixty five days దీన్ని ఆకు వాడకుండా ఎవర్ గ్రీన్ ఉంటాయి కనుక దీన్ని ఎవర్ గ్రీన్ ట్రీ అంటారు. దీనికి మనకు నిదర్శనం ఏమిటంటే ఎవర్ లాస్టింగ్ లైఫ్. దేవుడు యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించాడు కనుక మనకు ఎవర్ లాస్టింగ్ లైఫ్ వచ్చిందని అర్థం. అలానే స్టార్ని మనం చూస్తుంటాం. స్టార్ ఎందుకు పెట్టుకుంటారంటే బెత్లెహేములో ఆయన పుట్టడము, దాన్ని ఆ జ్ఞానులకి అది తెలియపరచింది కాబట్టి ఆ యొక్క స్టార్ని మన గృహంలో యేసుక్రీస్తు జన్మించాలని ఆ స్టార్ను మనం పెట్టుకుంటాం. మనం ఏంజల్స్ని ఎందుకు వాడతామంటే ఏంజల్స్ గొర్రెల కాపరికి యేసుక్రీస్తు పుట్టాడని చెప్పడానికి ఆ ఏంజల్స్ వాడతాం. అలానే బాల్స్ దేనికంటే ఫ్రూట్ ఆఫ్ లైఫ్ అంటారు. జీవ వృక్షానికి ఒక అర్థము ఆ ఫ్రూట్ బాల్స్ పెడతారు. ఆ బెల్స్ జాయ్ అండ్ హ్యాపీనెస్కి, రిపెన్ ఫ్యామిలీ యూనిటీ కోసం అని పెడతా. చూస్తే లైట్ క్యాండిల్స్ ఎందుకంటే దేవుడు ఈ లోకానికి వెలుగని, he's the light of the world అని లైట్స్ పెడతా. It's all about క్రీస్తు పుట్టుకని, ఆయన బర్త్ని గుర్తు చేసుకొని మనము ఎవరికైతే యేసు క్రీస్తు మన కోసమే జన్మించాడు, నీ రక్షణ నిమిత్తమే జన్మించాడు, నీ పాపం నిమిత్తమే జన్మించాడు అని ఎవరైతే నమ్ముతారో, మీరు ఒక క్రిస్మస్ అంటే ఆ పండుగని మనకు తెలిసిపుచ్చుకోవడానికి ఒక క్రిస్మస్ ట్రీని ఒక డెకరేషన్ ఐటెంగా మనం పెట్టుకుంటాం. అందరూ సెలబ్రేట్ చేస్తారు. వాస్తవానికి ఆ క్రిస్మస్ సెలబ్రేషన్ ఎలా చేస్తే బాగుంటుందని నేను అనుకుంటానంటే, సింపుల్గా నేను చాలా మటుకు చెప్తాను. యేసు క్రీస్తు ప్రేమ స్వరూపి. ఈ లోకముని దేవుడు ఎంతగానో ప్రేమించాడు కనుక ఆయన కుమారుని మన కోసం పంపించాడు. అదే ప్రేమని మనం కూడా ఇతరుల ఎడల కనపరచాల. అప్పుడే అది క్రిస్మస్ అంటాం. అంటే you should share the gifts. Santa అందుకొరకే వాడతారు. Santa is the secret gift అంట. అందుకొరకే ఒకవేళ మీరు గిఫ్ట్ ఇచ్చినట్లయితే, మీ ప్రేమని ఇతరులకు తెలియపరిచినట్లయితే, మీ ప్రేమ ద్వారా, గిఫ్ట్ ద్వారా మీ లవ్ని స్ప్రెడ్ చేసినట్లయితే మీరు నిజమైన క్రిస్మస్ని జరుపుకుంటారు. సింపుల్గా చెప్పాలి అంటే, మీరు మీ క్రిస్మస్కి ఒక ఫైవ్ థౌజండ్ బడ్జెట్ పెట్టుకుంటే దాంట్లో సగము మీరు పెట్టుకోండి, మీరు బట్టలు తీసుకోండి, ఇంకొక సగము ఇతరులకి గిఫ్ట్స్ కొని ఇవ్వడంలో ఆనందం ఉంటుంది. అదే నిజమైన క్రిస్మస్ అని అంటాను. ప్రేమని, యేసుక్రీస్తు ప్రేమను పంచడమే నిజమైన ఆ క్రిస్మస్ అని జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే క్రీస్తు పుట్టాడు అని అనుకున్నవారు ఆ క్రిస్మస్ ట్రీ పెట్టుకోండి, క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకోండి. బుద్ధి లేని వారు మాటలు పట్టించుకోకండి. అందరు క్రిస్మస్ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. అడ్వాన్స్గా మీ అందరికీ happy Christmas. God bless you all. Thank you.